ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమునందలి 31వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 50వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు సీతను హరించుటకై ఉద్యమించుట, మారీచుని ఉపదేశం చేత ఆ కార్యము నుండి విరమించుట అనే కథగా విందాం. పిమ్మట అకంపనుడు అనే రాక్షసుడు తొందరపడుతూ జనస్థానం నుంచి బయలుదేరి వేగంగా లంక చేరి రావణునితో ఈ విధంగా పలికాడు. రాజా, జనస్థానంలో ఉన్న చాలామంది రాక్షసులు చంపబడ్డారు. యుద్ధంలో ఖరుడు కూడా చంపబడ్డాడు. నేను మాత్రం ఎలాగో తప్పించుకొచ్చాను అన్నాడు. ఆ మాటలు విన్న రావణుడు కోపంతో ఎర్రనైన నేత్రాలు కలవాడై చూపులతో కాల్చేస్తున్నాడా అన్నట్లు చూస్తూ అకంపనునితో ఈ విధంగా పలికాడు. రమ్యమైన నా జనస్థానాన్ని పాడు చేసిన ఆ క్షీణ ఆయుర్దాయవంతుడు ఎవరు? నాకు అపకారం చేసి ఏ లోకంలోనూ గతి లేకుండా పోవలసిన అతడు ఎవరు? నాకు అపకారం చేసి దేవేంద్రుడైనా కుబేరుడైనా యముడైనా విష్ణువైనా సుఖంగా ఉండజాలడు కదా. నేను యమునకు కూడా యముణ్ణి, అగ్నిని కూడా కాల్చివేస్తాను, మృత్యుదేవతకు కూడా మరణము కూర్చగల సమర్థుడను. నాకు కోపం వస్తే తేజస్సు చేత సూర్యాగ్నులను కూడా కాల్చివేస్తాను, వేగం చేత వాయువేగాన్ని కూడా అణిచివేయగలను అన్నాడు. అకంపనుడు అంజలి ఘటించి భయం చేత తొట్టుపడుతున్న మాటలతో ఈ విధంగా కోపించిన దశకంఠుడైన రావణుణ్ణి అభయం ఇమ్మని ప్రార్థించాడు. రాక్షస శ్రేష్ఠుడైన రావణుడు అతనికి అభయమిచ్చాడు. అప్పుడు ఆ అకంపనుడు నమ్మకంతో ఏమాత్రం సందేహానికి తావులేని మాటలతో ఈ విధంగా చెప్పాడు. దశరథ కుమారుడైన రాముడు అనే ఒక యువకుడున్నాడు. అతని ఆకారం సింహం ఆకారం వలె గంభీరంగా ఉంటుంది. అతని మూపు వృషభము మూపు వలె బలంగా ఉంటుంది. బలిష్టములైన అతని భుజాలు గుండ్రంగాను దీర్ఘంగానూ ఉంటాయి. ఆ రాముడు గొప్ప వీరుడు, గొప్ప కీర్తి కలవాడు, శోభ కలవాడు, సాటిలేని బహుపరాక్రమములు కలవాడు. అతడు జనస్థానంలోని సర్వరాక్షసులను దూషణ సహితుడైన ఖరుణ్ణి సంహరించాడు అన్నాడు. రాక్షసరాజైన రావణుడు అకంపనుని మాటలు విని మహాసర్పం వలె నిట్టూరుస్తూ ఈ విధంగా పలికాడు. అకంపన, ఆ రాముడు దేవేంద్రునితోనూ సకల దేవతలతోనూ కలిసి జనస్థానానికి వచ్చాడా చెప్పు అని అడిగాడు.
అకంపనుడు రావణుని మాటలు విని మహాత్ముడైన ఆ రాముని బలాన్ని పరాక్రమాన్ని గూర్చి మరల చెప్పాడు. రాముడనగా గొప్ప తేజస్సు గలవాడు, ధనుర్ధరులందరిలోనూ శ్రేష్ఠుడు, దివ్యములైన అస్త్రములు కలిగి ఉండుట అనే వైశిష్ట్యాన్ని కలవాడు, యుద్ధంలో దేవేంద్రునితో సమానుడు. ఆ రామునకు తగిన లక్ష్మణుడు అనే ఒక తమ్ముడున్నాడు. అతడు బలశాలి, ఎర్రని నేత్రాలు, దుందుభి ధ్వని వంటి గంభీరమైన కంఠధ్వని, చంద్రుని వంటి ముఖము కలవాడు. శ్రీమంతుడు రాజశ్రేష్ఠుడు అయిన ఆ రాముడు వాయువు అగ్నితో కలిసి ఉన్నట్లు ఆ లక్ష్మణునితో కలిసి ఉన్నాడు. ఆ రాముడే జనస్థానాన్ని నశింపచేశాడు. మహాత్ములైన దేవతలు ఎవ్వరూ జనస్థానానికి రాలేదు. ఈ విషయంలో సందేహం లేదు. రాముడు ప్రయోగించిన బంగారు పొన్నులు రెక్కలు గల బాణములు 5 తలల సర్పములుగా మారి రాక్షసులను భక్షించి వేశాయి. భయం చేత కృషించి రాక్షసులు ఏ మూలకు వెళ్ళినా ఆ మూలనే వాళ్లకు రాముడు ఎదుటే నిలిచి ఉన్నాడా అన్నట్లు కనబడింది. దోషములు లేని రాక్షసరాజా, ఆ రాముడు నీ జనస్థానమును ఈ విధంగా నశింపచేశాడు అని పలికాడు. అకంపనుని మాటలు విని రావణుడు, రామలక్ష్మణులను చంపుటకే జనస్థానానికి నేను వెళ్తాను అని పలికాడు. రావణుని వచనం విని అకంపనుడు ఈ విధంగా పలికాడు. రాజా, రాముని బలము పౌరుషము యథార్థముగా ఎట్టివో విను. గొప్ప కీర్తిగల రాముణ్ణి పరాక్రమం చేత జయించుట శక్యం కాని పని. అతడు కోపిస్తే బాగా నిండి ఉన్న నదీ ప్రవాహాన్ని కూడా బాణాలతో నిలిపివేస్తాడు. శ్రీమంతుడైన ఆ రాముడు తారలతోనూ గ్రహములతోనూ నక్షత్రములతోనూ కూడిన ఆకాశాన్ని కూడా నశింపచేయగలడు. కృంగిపోతున్న భూమిని ఎత్తగలడు. అతడు సముద్ర తీరాన్ని బ్రద్దలు కొట్టి లోకములన్నింటినీ ముంచివేయగల సమర్థుడు. సముద్ర వేగాన్ని వాయువును కూడా బాణాల చేత నశింపచేయగలడు. తన పరాక్రమం చేత లోకములన్నింటినీ కూడా సంహరించి మరల ప్రజలను సృజించుటకు కూడా సమర్థుడు. రావణ, పాపాత్ములు స్వర్గాన్ని ఎట్లు జయింపజాలరో అదేవిధంగా నీవు గాని రాక్షసులందరూ కలిసి గాని యుద్ధంలో రాముని జయింపజాలరు. సమస్తమైన దేవాసురులు కలిసినా కూడా అతన్ని చంపడానికి శక్యం అవుతుంది అని నేననుకోను. అయినా సరే ఈతన్ని చంపడానికి ఒక ఉపాయం ఉంది. సావధాన చిత్తుడవై విను. లోకంలోకెల్లా ఉత్తమురాలైన సీత అనే మంచి నడుముగల ఒక వనిత అతని భార్య. ఆమె యవ్వన మధ్యమునందున్నది. ఆమె అవయవములు హెచ్చు తగ్గులు లేకుండగా సమంగా విభజింపబడి ఉన్నాయి. స్త్రీలలో రత్నమైన ఆమె రత్నముల చేత అలంకరింపబడి ఉంది. ఆమెతో సమానమైన స్త్రీ దేవతా స్త్రీలలో గాని గంధర్వ స్త్రీలలో గాని, అప్సరసలలో గాని, దానవ స్త్రీలలో గాని లేదు. మనుష్య స్త్రీలలో ఏ విధంగా ఉంటుంది? నీవు మహావనమునందు బలాత్కారంగా అతని భార్యని అపహరించు. సీత మీద అత్యధిక ప్రేమగల ఆ రాముడు సీత లేకపోవడం చేత ప్రాణాలను విడవగలడు అని పలికాడు. రాక్షసరాజైన రావణునకు ఆ మాటలు ఇష్టమయ్యాయి. అప్పుడు ఆ మహాబాహువైన రావణుడు ఆలోచించి అకంపనునితో ఈ విధంగా పలికాడు. ప్రాతకాలమునందు నేనొక్కడే సారథితో కూడా వెళ్ళి సీతను ఆనందపూర్వకంగా ఈ మహాపురానికి తీసుకువస్తాను. రావణుడు ఈ విధంగా పలికి పిమ్మట సూర్యుని వంటి వర్ణం గల గాడిదలు కట్టిన రథం చేత అన్ని దిక్కులను ప్రకాశింపచేస్తూ వెళ్ళాడు. ఆకాశ మార్గమునందు సంచరిస్తున్న గొప్పదైన ఆ రావణుని రథం మేఘములోని చంద్రుడి వలె ప్రకాశించింది. రావణుడు మారీచుని ఆశ్రమానికి వెళ్ళి అతన్ని కలిశాడు. మారీచుడు రాజైన రావణునికి దుర్లభములైన భక్ష్యములను భోజ్యములను ఇచ్చి పూజించాడు. మారీచుడు ఆ రావణునికి స్వయంగా ఆసనము ఉదకము ఇచ్చి సత్కరించి అర్థంతో కూడిన వాక్కుతో ఈ విధంగా పలికాడు. రాక్షసుల ప్రభువైన ఓ రాజా, ప్రజలందరికీ క్షేమమే కదా. నీవు శీఘ్రంగా ఇక్కడికి రావడం చేత నాకు సంశయం కలుగుతోంది. ఏదో తొందర పని ఉన్నది అని నేను ఊహిస్తున్నాను అని పలికాడు. మహా తేజస్శాలి, మాటల్లో నేర్పరి అయిన ఆ రావణుడు మారీచుని మాటలు విని ఈ విధంగా పలికాడు. మారీచుడా, శ్రమ పడకుండా పనులు చేయు రాముడు దండకార్యమునందు రక్షణార్థమై నిలపబడిన సైన్యాన్ని చంపివేశాడు. చంపడానికి శక్యంగాని ఆ జనస్థానమంతా యుద్ధంలో చంపబడింది. అందుచేత ఆ రాముని భార్యను అపహరించడంలో నాకు సహాయం చెయ్యి అని పలికాడు. రావణుని మాటలు విని మారీచుడు ఈ విధంగా పలికాడు. ఓ రావణ, నీవు రాక్షసులలో శ్రేష్ఠుడవు. నీకు సీతను గూర్చి చెప్పిన మిత్రుని వలె కనపడే శత్రువు ఎవడు? నిన్ను చూచి కిట్టని ఆ దుష్టుడు ఎవడు? సీతను ఇక్కడికి తీసుకునిరా అని నీతో చెప్పినవాడెవడో నాకు చెప్పు. సమస్త రాక్షస సముదాయపు శిఖరమును అనగా గొప్పతనమును భగ్నం చేయదలుచుకున్న అతడెవరు? నిన్ను ఇందుకు ప్రోత్సహిస్తున్నవాడెవడో గాని అతడు నిస్సంశయంగా నీకు శత్రువు. అతడు నీ చేత పాము నోటి నుండి కోరన పీకించడానికి కోరుతున్నాడు. రాజా, నిన్ను ఎవ్వడు ఏ కార్యము నిమిత్తమై ఈ చెడు మార్గాన్ని పట్టిస్తున్నాడు? సుఖంగా నిద్రిస్తున్న నీ తలపై ఎవడు కొట్టాడు? రాముడనే మదగజాన్ని యుద్ధంలో కూడా కన్నెత్తి చూడ్డానికి కూడా శక్యము కాదు. పరిశుద్ధమైన వంశము, బంధుజనము అనునవే దాని తొండము, తేజస్సే మదము, బలము గల బాహువులే దంతాలు. నిద్రిస్తున్న రాముడనే ఈ సింహాన్ని లేపుట నీకు మంచిది కాదు. రణమధ్యమునందు నిలచుట అనునదే దీని నడుమునకు చుట్టుకొనిన తోక.
ఇది శరములనే గోళ్లు మొదలైన అవయవములచే పరిపూర్ణంగా ఉంది. ఖడ్గములే దీని కోరలు. ఇది నేర్పుగల రాక్షసులనే లేళ్లను చంపివేయగలదు. రాక్షసరాజా, అతి భయంకరమైన రాముడనే పాతాళము ముఖమునందు జారిపడుట మంచిది కాదు. ధనుస్సే దానిలోని మొసలి, భుజముల వేగమే పంకము, శరములే తరంగ పంక్తులు, గొప్ప యుద్ధమే దీనిలోని జలప్రవాహం. రాక్షసరాజా, అనుగ్రహించు. చక్కగా లంకకు వెళ్ళు, ప్రసన్నుడవు కమ్ము. నీవు నిత్యము నీ భార్యలతో క్రీడించు. రాముణ్ణి తన భార్యతో వనాలలో సుఖంగా ఉండనిమ్ము అని పలికాడు. 10 కంఠములు గల రావణుడు మారీచుని మాటలు విని లంకకు తిరిగి వెళ్ళి తన గృహంలో ప్రవేశించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం 3వ కాండమైన అరణ్యకాండమునందలి 31వ సర్గయందలి 1వ శ్లోకం నుంచి 50వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు సీతను హరించుటకై ఉద్యమించుట, మారీచుని ఉపదేశంచే ఆ కార్యము నుండి విరమించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం 3వ కాండమైన అరణ్యకాండమందలి 32వ సర్గయందలి 1వ శ్లోకం నుంచి 25వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శూర్పణఖ రావణుని వద్దకు వెళ్ళుట అనే కథగా విందాం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.